Praise the Lord. నేటి దిన వాగ్దానము హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గమే కాక అది కీళ్ల గుండా, మూలుగల గుండా, ప్రాణ ఆత్మ హృదయంల గుండా దూసుకొని వెళ్ళిపోతుంది. ఇప్పుడు నీ తల రక్షణనే శిరస్త్రాణంతో, ఛాతీ నీతి అనే మైమరువుతో కాపాడబడుతుంది. అలాగే సత్యమను దట్టి పాదరక్షలు కూడా ధరించావు. దేవుని శక్తివంతమైన మాటకై వందనాలు. దేవుని వాక్య ఔన్నత్యాన్ని ధ్యానించు. చివరిగా దేవుని వాక్యం నిమిత్తం ఒక హెచ్చరిక ఇవ్వబడింది. ఆయన మాటలతో ఏమీయూ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు. దేవుని వాక్యానికి నీవిచ్చే విలువ, గౌరవం ఎంత? ప్రార్థన. తండ్రివైన దేవా, నీ అద్భుతమైన వాక్యం కొరకు వందనాలు. దీన్ని తేలిక భావంతో తీసుకొనకుండునట్లు నాకు సహాయం చేయుము. నీ మాటలు నన్నే కాక లక్షల జీవితాలను మార్చివేశాయి. సాతాను ఎదిరించుటకు నా చేతికి, నోటికి నీవిచ్చిన ఆత్మ ఖడ్గంను బట్టి వందనాలు. నీకు వందనాలు తండ్రి. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.